నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పెరుగుతున్న మిర్చి రాబడులు, దూసుకుపోతున్న ధరలు. దేశంలో ప్రముఖ మిర్చి ఉత్పాదక రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం దాదాపు 4 లక్షల బస్తాల కొత్త మిర్చి రాబడైంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ మార్కెట్లలో మరో వారం రోజులలో రాబడులు ఒత్తిడికి గురయ్యే అవకాశముంది. ప్రస్తుతం అన్ని రాష్ట్రాలలో కొనుగోళ్లు జోరందుకున్నందున ధరలకు మద్దతు లభిస్తున్నది. గుంటూరు, ఖమ్మం, వరంగల్ శీతల గిడ్డంగులలో సరుకు నిల్వలు అడుగంటుతున్నాయి. ఈసారి ఉత్పత్తి కోసుకుపోయినందున మరో వారం రోజుల తర్వాత ఎండు సరుకు రాబడులు వృద్ధి చెందగలవు. కావున స్టాకిస్టుల కొనుగోళ్లు ప్రారంభం కాగలవు. గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, కృష్ణా మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల ప్రాంతాల నుండి దాదాపు 1,00,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా దాదాపు సరుకు పూర్తిగా అమ్మకమైంది. కొత్త సరుకు కోసం వ్యాపారుల కొనుగోళ్లు కొనసాగుతున్నందున పసుపు పచ్చ మిర్చి ధర 2000, DD 341 seed తాలుకాయలు 1500, బ్యాడిగా 2043 రకం సూపర్ 10 నంబర్ 5 సింజెంటా బ్యాడిగా 10,000, ఆర్మూర్ తేజ తాలుకాయలు సాధారణ రకం తాలుకాయలకు 500 వృద్ధి చెందాయి. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ప్రస్తుతం పండుగల సీజన్ వలన శీతల గిడ్డంగుల సరుకు కోసం డిమాండ్ పెరిగింది. తద్వారా నాణ్యతానుసారం వ్యాపారమైంది మరియు జనవరి చివరి వారం నాటికి కొత్త సరుకు రాబడులు పెరిగే అవకాశముంది. గుంటూరు మార్కెట్లో గత వారం కొత్త సరుకు తేజ 12,500 నుండి 14,500, డీలక్స్ 14,600 నుండి 14,800, సుపీరియర్ 15,000 నుండి 15,000, డీడీ 17,500 నుండి 20,000, అత్యధిక సరుకు 20,500, 341 సరుకు 17,500 నుండి 20,000, డీలక్స్ 20,500, పాలారకం సరుకు 15,000 నుండి 17,000, 2043 17,000 నుండి 21,000, నంబర్ 5 15,000 నుండి 18,000, డీలక్స్ 18,500, 273 కుబేరా 14,000 నుండి 17,000, సూపర్ 10 334 14,000 నుండి 18,000, డీలక్స్ 19,500 నుండి 19,000, బంగారం 14,000 నుండి 17,000, డీలక్స్ 17,500, బుల్లెట్ రకం 14,000 నుండి 17,000, డీలక్స్ 17,500, ఆర్మూర్ రకం 12,000 నుండి 13,500, డీలక్స్ 13,800 నుండి 13,700, రోమి 13,000 నుండి 14,500, క్లాసిక్ 12,500 నుండి 14,000, షార్క్ స్పార్క్ 12,500 నుండి 14,000, 5531 15,000 నుండి 17,000, డీలక్స్ 17,500, పసుపు పచ్చ సరుకు 35,000 నుండి 42,000, తేజ తాలుకాయలు 8,000 నుండి 10,000, డీలక్స్ 10,500 నుండి 11,500, తాలుకాయలు 7,500 నుండి 10,000, సీడ్ తాలుకాయలు 10,500 నుండి 12,500 ధరతో వ్యాపారమైంది. గుంటూరు శీతల గిడ్డంగుల నుండి వారం 1,70,000 బస్తాలు, ఇతర ప్రాంతాల నుండి 65,000 బస్తాలు కలిసి మొత్తం 2,35,000 బస్తాల సరుకు రాబడిపై 1,70,000 బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో తేజ, ఆర్మూర్ రకాలు 700, 2043, 341 రకాలలో 1500, బ్యాడిగా 355, సింజెంటా బ్యాడిగా 334, సూపర్ 10, బంగారం, బుల్లెట్, క్లాసిక్ అన్ని మీడియం, మీడియం బెస్ట్, తేజ తాలుకాయలలో 1000 మరియు రోమి, షార్క్ నుండి స్పార్క్ సాధారణ రకం తాలుకాయల ధర 500 ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందాయి. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం ప్రస్తుతం పౌడర్ రకాలతో పాటు అన్ని డీలక్స్ రకాలకు మంచి డిమాండ్ నెలకొన్నందున నాణ్యతానుసారం వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో ఏసీ మిర్చి తేజ రకం 13,000 నుండి 14,800, డీలక్స్ 14,900 నుండి 15,000, సుపీరియర్ 15,100 నుండి 15,800, డీడీ 14,000 నుండి 18,000, 2043 బ్యాడిగా 16,000 నుండి 20,000, డీలక్స్ 20,500, దేశవాళీ 341 రకం 15,000 నుండి 18,000, డీలక్స్ 18,500, BCM 341 రకం 14,000 నుండి 15,500, నంబర్ 5 రకం 15,000 నుండి 18,000, డీలక్స్ 18,500, కుబేరా 273 14,000 నుండి 16,500, 334 సూపర్ 10 రకం 14,000 నుండి 18,000, డీలక్స్ 18,500, ఆర్మూర్ రకం 12,000 నుండి 13,500, డీలక్స్ 13,800 నుండి 13,700, రోమి 13,000 నుండి 14,500, డీలక్స్ 14,600 నుండి 14,800, షార్క్ స్పార్క్ 12,500 నుండి 13,800, డీలక్స్ 14,500, బంగారం 14,000 నుండి 16,500, డీలక్స్ 17,500, బుల్లెట్ రకం 14,000 నుండి 16,500, డీలక్స్ 16,500, తేజ తాలుకాయలు 8,000 నుండి 9,000, సాధారణ తాలుకాయలు 5,500 నుండి 7,500, డీలక్స్ 8,000 నుండి 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం శీతల గిడ్డంగులలో గత శనివారం వరకు 8,00,800 బస్తాలు నిల్వలు అందుబాటులో ఉన్నాయి. ఖమ్మంలో తేజ నాణ్యమైన సరుకు 15,900, మీడియం 14,000 నుండి 14,500, నాణ్యమైన తేజ తాలుకాయలు 8,000 మరియు వరంగల్లో 15 నుండి 16,000 బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, నాణ్యమైన తేజ 15,000 నుండి 15,300, మీడియం 13,000, 341 20,000 నుండి 21,000, మీడియం 17,000 మరియు 36 నుండి 37,000 బస్తా ఏసీ సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు 15,000 నుండి 15,300, మీడియం 13,000, 341 16,500 నుండి 17,500, మీడియం 14,500, వండర్ హాట్ 19,000 నుండి 19,500, మీడియం 16,000, దీపిక నాణ్యమైన సరుకు 17,000 నుండి 17,500, మీడియం 15,000, టమాటా నాణ్యమైన సరుకు 15,000 నుండి 33,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో 5 నుండి 6 వేల బస్తాల కొత్త సరుకు రాబడిపై తేజ 13,500 నుండి 16,600, ఆర్మూర్ రకం 12,000 నుండి 15,000, 273 14,000 నుండి 17,000, నంబర్ 5 రకం 16,000 నుండి 17,000, 341 నాణ్యమైన సరుకు 13,000 నుండి 20,000, డీడీ 14,000 నుండి 18,000, 2043 16,000 నుండి 21,000, తాలుకాయలు తేజ 8,000 నుండి 11,000, ఇతర రకాలు 7,000 నుండి 8,500 మరియు 2,800 నుండి 3,000 బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ 12,500 నుండి 14,000, సూపర్ 10 17,000 నుండి 18,000, మీడియం 12,500 నుండి 13,500, ఆర్మూర్ 10,000 నుండి 14,000, సింజెంటా బ్యాడిగి 12,000 నుండి 16,500, 273 11,000 నుండి 14,000, 341 12,500 నుండి 14,000, 2043 12,500 నుండి 18,000, తాలుకాయలు సూపర్ 10 6,500 నుండి 8,500, తేజ 8,000 నుండి 10,000, హైబ్రిడ్ రకాలు 7,000 నుండి 8,000 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని నందూర్బార్లో ప్రతిరోజు 2,200 నుండి 2,500 క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడిపై నిమ్ము సరుకు 3,500 నుండి 4,000 మరియు కర్ణాటకలోని 1,15,000 కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డీలక్స్ 48,000 నుండి 55,000, నాణ్యమైన సరుకు 40,000 నుండి 45,000, కేడిఎల్ డీలక్స్ 43,000 నుండి 48,000, కేడిఎల్ నాణ్యమైన సరుకు 34,000 నుండి 38,000, 2043 17,000 నుండి 22,000, 5531 రకం 13,000 నుండి 15,500, డీడీ 16,500 నుండి 18,500, కేడిఎల్ 16,000 నుండి 21,000, మీడియం బెస్ట్ 23,000 నుండి 28,000, కేడిఎల్ తాలుకాయలు 5,000 నుండి 6,500, తాలుకాయలు 5531 7,800 నుండి 9,500, 5531 లాల్కట్ 9,500 నుండి 11,500 ధరతో వ్యాపారమైంది. బ్యాడిగి శీతల గిడ్డంగుల నుండి గత వారం 5 నుండి 6 వేల బస్తాల సరుకు రాబడి కాగా, 3,000 బస్తాల సరుకు అమ్మకంపై 2043 నాణ్యమైన సరుకు 14,000 నుండి 19,500, కేడిఎల్ మీడియం నాణ్యమైన సరుకు 22,000 నుండి 26,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.